Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ఈ మాటలు విన్నాక నాకు నిజంగానే నవ్వొస్తోంది. సరే, ఇది ఇది నా పర్సనల్ ఒపీనియన్ అనుకోండి, కొంచెం సటేరిక్గా మాట్లాడినా ఏం చేసినా అంటే ఈ టైటిల్స్ చూసిన తర్వాత నాకే అనిపిస్తుంది. Donald Trump అమెరికన్ అధ్యక్షుడు, ఆయన ఆయన నిర్వేదాన్ని వాళ్ళు ప్రకటించారు. ఏంటంటే, అవునులే నాలాంటి వాడికి నోబెల్ ప్రైజ్ ఎందుకు ఇస్తారు అని. నోబెల్ అనేది ప్రపంచ శాంతి బహుమతి. వివిధ రంగాల్లో శాంతి కోసం పరిరక్షించిన వాళ్ళ కోసం అయితే ఆ బహుమతి ఇస్తారు. మరి donald trump గారు ఏ విధంగా శాంతిని పరిరక్షించారు అంటే, ఆయన మాటల్లో ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇప్పటికి ఆయనకి దాదాపుగా నాలుగు నుంచి ఐదు సార్లు నోబెల్ ప్రైజ్ రావాలట, బట్ రాలేదుట. లేటెస్ట్గా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్యలో ఆయనే మధ్యవర్తిత్వంగా ఉండి మధ్యవర్తిత్వం నెరిపి ఇద్దరి మధ్యలో ఈ యుద్ధాన్ని ఆపేశారట. అందుకని ఆయనకి నోబెల్ బహుమతి ఇవ్వాలట. అలాగే అంతకుముందు రువాండా కాంగో మధ్యన శాంతి ఒప్పందం కోసం, అలాగే రష్యా ఉక్రెయిన్ మధ్య దీనికోసం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఎవరి మధ్య యుద్ధాలు జరిగినా నేనే ఆపాను, నేనే ఆపాను, నేనే ఆపానని చెప్పుకుని దానికి నాకు నోబెల్ బహుమతి రావాలి అని చెప్పి నేను అనుకుంటుంటే నాకు అనిపిస్తోంది. అంటే ఆయన ఇంకో రెండు మాటలు అన్నారు. రువాండా విషయంలో నాకు నోబెల్ బహుమతి ఇవ్వాలి, మీరు గమనిస్తే కాంగో లేదా సర్బియా, కొసావో ఇలా చాలా చెప్పొచ్చు. అన్నింటికన్నా ముఖ్యమైనది భారత్ పాకిస్తాన్, నాకు నాలుగైదు సార్లు ఈ బహుమతి వచ్చి ఉండాల్సింది. ఎస్ జాన్, నిజంగానే ఆయనకి నాలుగైదు సార్లు బహుమతి వచ్చి ఉండాల్సిందే. ఇదే జరుగుంటే మరి మా పాల్మాయ ఏమైపోవాలండి? కే పాల్ గారండి, అందరికీ తెలిసిన ఆయనే కదా. ఈ మధ్య అంటే పాపం ఆయన ఏదో మాట్లాడుతుంటే ఏ బా ఏం పిచ్చోట్రా ఆయన ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పని అనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్స్ దగ్గర కూడా లేని, అంటే ఎయిర్ ఫోర్స్ వన్ అనే తర్వాత వాళ్ళకి వచ్చింది, అది వేరే విషయం. దానికి ఈక్వలెంట్గా ఆయన seven eight seven Boeing seven eight seven విమానాలు రెండు ఇప్పటికీ పార్క్ చేసి ఉన్నాయి. నూట డెబ్భై రెండు మంది అధ్యక్షులతోటి అధ్యక్షులు దేశ అధ్యక్షులతోటి ఆయన మీటింగ్ నెరిపాడు. ఎన్నో ప్రపంచ శాంతి వేదికల గురించి ఆయన మాట్లాడాడు. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేశాడు. అసలు కేఏ పాల్ అంటే చాలు ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్ ఉండేది. మరి ఇంత చేసిన ఇన్ని ఇన్ని దశాబ్దాలు ఇంత చేసిన మా మా పాల్మాయికి గది ఇవ్వాల్సింది. ఎన్నో యుద్ధాలని లేదంటే పావర్టీని ఇంకో దాన్ని అరికట్టారని చెప్పుకుంటున్నటువంటి ఆయన గది ఇవ్వాల్సింది. వ్యాపారాలు చేసుకొని ఎదిగి ఎలాన్ మస్క్ ఇచ్చినటువంటి డబ్బులతోటో లేదంటే ఆయన ప్రచారంతోటో ఇంకో దాంతోటో అధ్యక్షుడు రెండోసారి అయినటువంటి ట్రంప్కే నోబెల్ ప్రైజ్ ఇచ్చేస్తే ఇచ్చేస్తే మరి మా కేఏ పాల్ మాయమైపోవాలి. ఇది నా వ్యక్తిగత ఒపీనియన్, మీరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు. నే నేను డై హార్డ్ ఫ్యాన్ ఆఫ్ మా పాల్మాయ. అంటే ఏంటి పవన్, ఏం జర్నలిస్ట్ అయ్యండి ఇలా మాట్లాడతావంటే, అవునండి నేను మనిషినే కదా, నాకు కొన్ని భావ వ్యక్తీకరణ ఉంటుంది కదా, నేను ఆయన అలా ఓన్ చేసుకున్నాను, అడాప్ట్ చేసుకున్నాను ఆయన్ని. ఇదే ఆయన్ని కామెడీ చేయడం అని కాదు, నిజంగానే ప్రపంచ శాంతి బహుమతి ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడున్నటువంటి రోజులు ఇవ్వాలనుకుంటే I propose ఖచ్చితంగా కేఏ పాల్ గారిని నేను ప్రపోజ్ చేస్తాను జెన్యున్గా. ఎందుకు అనంటే ఇక్కడ ట్రంప్ని, డొనాల్డ్ ట్రంప్ని ప్రపోజ్ చేసింది ఎవరో తెలుసా? పాకిస్తాన్ వాడు. ప్రపంచ శాంతి బహుమతి నోబెల్ ప్రైజ్ అనేది donald trump గారికి ఇవ్వాలని పాకిస్తాన్ ప్రపోజ్ చేసింది. వాడెవడో తెలుసు కదా పాకిస్తాన్ వాడు.
పహల్గాంలో మన వాళ్ళ నుదుటి మీద సింధూరాన్ని చెరిపేసినటువంటి ఉగ్రవాదులను తయారు చేసినటువంటి వాడు. పైగా దానికి ఏం చెప్తున్నారు వాళ్ళు, డిజోన్ చేసుకుంటున్నారు. ఆ మునీర్ అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, వాడి వ్యక్తిగత ఎజెండాతోటి ఈ తీవ్రవాదులను అందరినీ తయారు చేసి పహల్గాంలో దాడి చేయించాడు, అందుకని మాకు సంబంధం లేదని వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు. అందుకని చెప్పి ఇప్పుడు ట్రంప్ దగ్గరికి వెళ్ళి ఆయనకి మేము ప్రపోజ్ చేస్తున్నాం, ఆయన్ని ప్రపోజ్ చేస్తున్నాం నోబెల్ శాంతి బహుమతికి అని. మరి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా ఎందుకు ఆగలేదు? ఇంకా నడుస్తూనే ఉందిగా. ఇరాన్ది ఇజ్రాయిల్ది ఎందుకు ఆగలేదు? నడుస్తూనే ఉందిగా. పైపెచ్చు ఈ అమెరికా వాడే కదా వీళ్ళందరికీ కూడా ఆయుధాలు సప్లై చేసేది, ఆయుధాల వ్యాపారం చేసేది వాడు. ఆయుధాల వ్యాపారం చేసేందుకు కానీ నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. మరి అలా అయితే ప్రపంచ శాంతి కోసం బైబిల్ పట్టుకొని అన్ని దేశాలు తిరిగి అన్ని దేశాల అధ్యక్షులు అధ్యక్షులతోటి, ప్రధానమంత్రులతోటి, వ్యాపారవేత్తలతోటి, ఇంతమందితోటి ఇన్ని దశాబ్దాలుగా ఎన్నో చర్చలు జరిపి సమావేశాలు నిర్వహించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి కేఏ పాల్కి ఖచ్చితంగా ఫస్ట్ లిస్ట్లో ఎవరు ప్రపోజ్ చేసినా చేయకపోయినా నోబెల్ ప్రైజ్ ఆయనకి ఇచ్చి తీరాలి. ఇది నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి, కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.